అసలు మన కాంగ్రెస్ సర్కార్లో ఏం జరుగుతుంది? ఇన్ని రోజులు పార్టీ కోసం కష్టపడ్డ లీడర్ల కష్టమంతా బూడిదల పోసిన పన్నీరేనా? చేసుకున్న దానికి గంజి నీళ్ళు పెట్టే మోకం లేదు కానీ ఉంచుకున్న దానికి బంగారు గొలుసు ఏపిస్తా అన్నాడట వెనకటెవడో. హగో గట్లనే ఉన్నాయి మన సీఎం రేవంత్ సార్ మాటలు కూడా. మరి లేకపోతేంది, ఈడికే మాకు మంత్రి పదవి రాలే, మాకు టికెట్ ఇయ్యలే, మాకు అది కావాలి ఇది కావాలని సొంత పార్టీ లీడర్లే లోపల లోపట ఫుల్ జగడాలు పెట్టుకుంటారు. వీళ్ళెవరు పార్టీ కోసం కష్టపడనట్టు, ఇవేవి సరిపోనట్టు అసలు రాజకీయంలో అనుభవం లేని చిరంజీవికి మన సీఎం సారు జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే టికెట్ ఇస్తా అని ఒప్పుకున్నాడట. అంతేకాదు, ఈడికే మంత్రి పదవి రాక ఎమ్మెల్యేలంతా ఒకరి ముఖం అటు ఒకరి ముఖాలు ఇటు పెట్టుకుంటే ఇప్పుడు ఈయన ఎమ్మెల్యేగా గెలిస్తే మంత్రి పదవి ఇస్తా అని కూడా మాటిచ్చిండట. చూడుండ్రి ఎట్లున్నదో సీఎం సార్ పనితనము. ఈ ముచ్చట తెలిసిన సొంత పార్టీ క్యాడరే సీఎంను అడ్డగోలుగా అరుచుకుంటుర్రు. ఇంట్లో ఇంకా రచ్చలేపే ముచ్చట ఏంటంటే, ఏమోనని వాళ్ళ కోడలు ఉపాసనను స్పోర్ట్స్ హబ్కు కో చైర్మన్ పదవి ఇచ్చిండు కదా, ఇక అది జాలనట్టు ఇప్పుడు ఇది కూడా అనుకుంటా అడ్డగోలుగా తిడుతుర్రు. మరి ఇది ఎవరి నిర్ణయమో ఎవరు అనుకుర్రో తెలియదు కానీ ఇదైతే పెద్ద రచ్చకే దారితీస్తట్టు కొడుతుంది. ఇప్పటికే చాలా మంది కార్యకర్తలు ఎమ్మెల్యే టికెట్ రాలే అని మోకం మార్చుకుర్రు. ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు మంత్రి పదవి ఇయ్యలే అని మూతులు ముక్కులు అటు పెట్టుకుర్రు. వీళ్ళ సరిపోతలేవురా దేవుడా అంటే ఇప్పుడు చిరంజీవిని ఎమ్మెల్యే చేస్తా అని అంటుండు. ఏందో ఏమో, ఎమ్మెల్యే చేసుడే కాదు మంత్రి చేస్తా అని చెప్తుండు. మరి సీఎం సారు ఎందుకు ఇట్లా మాట్లాడుతుండు అంటే సొంత పార్టీ క్యాడరు పని చేసేది సరిపోతలేదా? వీళ్ళు జాలనట్టు ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలను దగ్గర తీసుకునిక అసలు ఏమైతుంది? మరి సీఎం నిర్ణయం గురించి మీరేమంటారు? ఆయన చేసింది కరెక్టేనా?